హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, Ganga with SRK YouTube channel. Friends, ఇవాళ మన వీడియో ఎందు గురించి అంటే, ఫ్రెండ్స్ ఈరోజు మనం చేసే వీడియో కష్టాల్లో ఉన్న వారికి ఎప్పుడు నా దరిద్రం ఇంతే, ఇంకా నా జీవితం బాగుపడదు, ఏ జన్మలో చేసుకున్న పాపము అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి పనికొస్తుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను చేసే ఈ యొక్క వీడియో దేవుని నమ్మేవారికి, శాస్త్రాల్ని నమ్మేవారికి, ధర్మాన్ని నమ్మేవారికి, దేవుడి భక్తులకు మాత్రమే ఇది వర్క్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకు పనికి రాదు అనుకున్న వాళ్ళు నన్ను మన్నించాలి ఫ్రెండ్స్. నేను ఏంటంటే కష్టాల్లో ఉన్న వారికి పనికొస్తుందని చెప్పేసి చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తమిళనాడులోని శంభు మురుగన్, పాతాళ శంభు మురుగన్ అని చెప్పేసి ఆలయం ఉంది ఫ్రెండ్స్. ఆ ఆలయానికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకొని, అలాగే అక్కడ ఫేమస్ అయింది ఏంటంటే కరుంగలి మాల అని చెప్పేసి, ఆ కరుంగలి మాలను తీసుకొని మనం స్వామివారి పాదాల దగ్గర మాల వేసుకున్నట్లయితే మనకు పూర్వజన్మ పాపాలు పోయి మనకు ఏ దారి దొరకదు, ఏ దారి లేదని చెప్పేసి ఉన్న స్థితి నుండి మనకు మంచి జరుగుతుందని చెప్పేసి చాలామంది నమ్ముతున్నారు ఫ్రెండ్స్. మన లేటెస్ట్గా ధనుష్ గారు కూడా హీరో, తమిళ హీరో ధనుష్ గారు కూడా చెప్పడం జరిగింది. తను ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, ఇంత డబ్బు నీకు ఎక్కడదని చెప్పేసి తనను ప్రశ్నించినప్పుడు అతను ఆ మాలను చూపించి, ఈ మాల వల్ల, ఈ దేవుడి దయ వల్ల నేను బాగుపడ్డాను అని చెప్పేసి ధనుష్ చెప్పడం జరుగుతుంది. ఇది మీరు కూడా గమనించండి. చాలా వీడియోస్ కూడా మీరు చూసి ఉంటారు. ఇది వచ్చి చాలా రోజులు అయ్యాయి, కాకపోతే దీని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు నమ్మకం కుదిరిన తర్వాత నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద వారు సెలబ్రిటీలు కూడా ఈ మాలను ధరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కూడా పనికొస్తుందని చెప్పేసి చిన్న ఆలోచనతోటి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే కుమారస్వామి ఎక్కడైనా కానీ కొండలపైన కుమారస్వామి ఉంటాడు, కాకపోతే ఇది పాతాళ శంభు మురుగన్ అని చెప్పేసి పాతాళంలో ఈ గుడి ఉంటుంది ఫ్రెండ్స్, ఈ మురుగన్ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. దీని అర్థం ఏంటంటే ఎంత పాపాలు ఉన్నా కానీ హరించే దేవుడిగా ఆ మురుగన్ స్వామి ఆ పాతాళంలో వెలిసాడని చెప్పేసి చెప్తా ఉంటారు. అలాగే ఆ మాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ ఒక మాల చెట్టుతోటి, జమ్మి చెట్టుతోటి తయారు చేసారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కొందరు తుమ్మ చెట్టుతోటి తయారు చేసిందని చెప్తూ ఉంటారు. వీటికి ఏంటంటే జమ్మి చెట్టు అంటే అప్పట్లో పాండవులు వాళ్ళు వనవాసం వెళ్ళినప్పుడు వారి ఆయుధాలని ఆ జమ్మి చెట్టు పైన వాళ్ళు భద్రపరిచి వెళ్ళారు. మన హిందూ సంప్రదాయంలో జమ్మి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది, మీ అందరికీ తెలిసిందే. కష్టాల్లో ఉన్న వారికి, బాధల్లో ఉన్న వారికి పనికొస్తుందని చెప్పేసి నా ఉద్దేశం ఫ్రెండ్స్. అలాగే మనం దేవుడి దగ్గరికి అక్కడి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు మనకు కరింగలి మాల అని చెప్పేసి ఏదైనా పూజ స్టోర్లో దొరుకుతుంది. అప్పుడు ఆ కుమారస్వామి పాదాల దగ్గర కానీ మరి వేరే గుడిలో పెట్టుకొని అలాగే ఆ కుమారస్వామిని గుర్తు చేసుకుంటూ వేసుకున్నా కానీ మనకు ఏంటంటే ఆ చెట్టు ద్వారా వచ్చే ఎనర్జీ వల్ల మనకు శుభం కలుగుతుంది అని చెప్పేసి నా ఉద్దేశం ఫ్రెండ్స్. వెళ్ళలేని వారు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా పూజ స్టోర్లో వెళ్ళి ఆ మాలను తీసుకొని వచ్చి ధరించుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గుళ్ళ గురించి, గోపురాల గురించి ఇంకా నేను ఇంకా తెలుసుకొని ఇంకా మేము ముందరికి తీసుకొస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్కి అయితే తెలుసు, నేను ఎప్పుడు కూడా ఖర్చు అయ్యే విషయాలు మేము ముందరికి తీసుకురాను.
ఏదైనా సింపుల్గా అయ్యేదే మీ ముందరికి తీసుకొస్తాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నాకు లైక్ చేయండి, నాకు కొద్దిగా మోటివేట్గా ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందరికి తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో దేవుడికి సంబంధించింది కాబట్టి, నేను మీ గురించి చేస్తున్నా కాబట్టి ఈ వీడియోని మరీ నేను లెంత్ చేయకుండా చిన్నగా షార్ట్కట్లో చేయాలని చెప్పేసి చిన్న ఆలోచనతోటి. జై శంభు మురుగన్.